రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకుందాం. కిలో సెంట్ ఎల్లో 20 రూపాయలతో ఉండి 40 రూపాయలు, సెంట్ వైట్ 20 రూపాయలతో ఉండి 40 రూపాయలు, వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి బెస్ట్ ఉంటే 70, 75 రూపాయలు. ఇక ఐశ్వర్య చామంతి 70 రూపాయలు, పూర్ణిమ ఎల్లో 30 రూపాయలతో ఉండి 40 రూపాయలు. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ 120 రూపాయలతో ఉండి 150 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి 145 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే బంతిపూల రేట్లు అనేది ఏమాత్రం పెరగలేదని కూడా చెప్పుకోవచ్చు. స్టాక్ అనేది తక్కువగా రావడంతో పాటు కూడా మనకు రేట్లు అనేది పెరగలేదని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో స్టాక్ అనేది చాలా వరకు కూడా తక్కువగా వచ్చింది. రేట్ల విషయానికి వస్తే ఇక ఎల్లో కలర్ బంతిపూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ ఈరోజు వీకోటా మార్కెట్లో మనకు 5, 6, 7 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. యాక్షన్ ప్రారంభంలో ఒకటి రెండు మాత్రము 7 రూపాయల ధర పలికింది. మిగతా యాక్షన్ ముగిసేసరికి మనకు 5 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ బంతిపూల విషయానికి వస్తే కిలో ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి యాక్షన్ ప్రారంభంలో 10 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది ఒకటి రెండు చోట్ల. యాక్షన్ ముగిసేసరికి మనకు కిలో ఆరెంజ్ బంతిపూలు వచ్చి 8 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక చిక్బలాపూరు, కోలారు విషయానికి వస్తే అక్కడ కూడా ఇవే రేట్లు అయితే కొనసాగాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక ఫిబ్రవరి దాకా కూడా రేట్లు ఇలాగనే ఉంటాయి. ఫిబ్రవరి 20 పైన ముహూర్తాలు అనేవి స్టార్ట్ అవుతాయి. ఆ తర్వాత ఏమైనా అమ్మచ్చు, అందంకా ఈ రేట్లు అనేవి ఇంతే ఉంటాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. చూసారు ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో పొద్దున్న 11:30కి యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. ఇక 12 గంటల 10 నిమిషాలకు బంతిపూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది.